క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం తపఃకాలంలో 17వ రోజులో ఉన్నాం, శుక్రవారంలో ఉన్నాం. ఈరోజు దేవుని సువిశేషం మత్తయి శుభవార్త 21వ అధ్యాయం 33వ వచనం నుంచి 43వ వచనం వరకు, 45, 46 వచనాలు మనం ఆలకించాం. ఈ సువిశేషంలో భూస్వామి కౌలుదారుల యొక్క ఉపమానాన్ని మనం ఆలకించాం. ఈ ఉపమానంలో భూస్వామి దేవుడే. ఈ ఉపమానాన్ని యెషయా ప్రవక్త గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం నుంచి 7వ వచనం వరకు చెప్పబడినటువంటి ద్రాక్ష తోట అంశాన్ని ఆధారంగా చేసుకొని మనకి యేసుక్రీస్తు అందిస్తూ ఉన్నాడు. ఇక్కడ ద్రాక్ష తోట, ఆ ద్రాక్ష తోటలో పండేటటువంటి తీయని ఫలాలు మనం గమనించినప్పుడు ఆ ద్రాక్ష తోట తీయని ఫలాలకు కౌలుదారుల అంశాన్ని యేసుక్రీస్తు జత చేశాడు. పూర్వ నిబంధనలో చెప్పబడినట్లు ఆ తోట తీయని ఫలాలు ఇవ్వాలి, కానీ అది తీయని ఫలాలను ఇవ్వలేదు, చేదు ఫలాలను ఇచ్చింది. తత్ఫలితంగా ఆ తోటకు తీర్పు తీర్చబడుతుంది అన్నట్లుగా మనము పూర్వ నిబంధనలో ఆలకించాం. కానీ నూతన నిబంధనలో క్రీస్తు కౌలుదారులను వారి బాధ్యతాయుతమైనటువంటి జీవితాన్ని రెంటిని కూడా జతచేసి మనకు ఈ ఉపమానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. కౌలుదారులు తమకివ్వబడినటువంటి బాధ్యతను సక్రమంగా నెరవేర్చాలి. ఇక్కడ కౌలుదారులు ఎవరు అనంటే మత పెద్దలు, నాయకులు. వీరికి ఈ ద్రాక్ష తోట అనేటటువంటి ఈ ఇశ్రాయేలు ప్రజల్ని ఆ తోట యజమానైనటువంటి దేవుడు వారి చేతికి అప్పగించాడు. ఇప్పుడు ఈ మత బోధకులు, నాయకులు వీరు ఇశ్రాయేలు ప్రజల్ని ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరగా దేవుని చిత్త ప్రకారం జీవించేలా వారిని పెంపొందింప చేయాలి, వారిని ఆధ్యాత్మికంగా ఎదగడానికి దోహదపడాలి. కానీ వాళ్ళు వాళ్ళ యొక్క బాధ్యతలను సరిగా నెరవేర్చలేదు. తత్ఫలితంగా వాళ్ళు దేవునికి ఇవ్వవలసినటువంటి ఆ కౌలు అనేటటువంటి ఆధ్యాత్మికమైన అభివృద్ధి అనేది ఇశ్రాయేలీల్లో లేకపోవడం వల్ల దేవునికి కౌలు ఇవ్వలేకపోయారు. అనగా వారి యొక్క బాధ్యతను వారు సక్రమంగా నెరవేర్చలేకపోయారు. పైపెచ్చు ఎప్పుడైతే ప్రభువు ఈ పొలం యజమాని తన కౌలుని ఇవ్వమని చెప్పి తన సేవకులను పంపగా వారు కౌలు చెల్లించడానికి బదులు ఆ దేవుని సేవకులను కొందరిని కొట్టడం, చంపడం, కొందరిని తిరస్కరించడం మనం చూస్తూ ఉన్నాం. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 2వ వచనం, 26వ అధ్యాయం 21 నుంచి 23 వచనం వరకు, అదేవిధంగా రాజుల దినచర్య 2వ గ్రంథం 24వ అధ్యాయం 19వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం చూసినప్పుడు ఏ విధంగా మత నాయకులు తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చకపోగా పైపెచ్చు వారి యొక్క తప్పిదాలను దైవ సేవకులు ఎత్తి చూపినప్పుడు వాళ్ళు ఆ దైవ సేవకుల మీద తిరగబడ్డారు, వారిని హింసించారు. ఇదే అంశాన్ని యేసుక్రీస్తుకు అన్వయిస్తూ మత్తయి సువార్తకారుడు 5వ అధ్యాయం 12వ వచనంలో, 22వ అధ్యాయం 6వ వచనంలో మనకు తెలియచేయడం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చివరికి తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. అతడు యేసుక్రీస్తే. తన కుమారుణ్ణి వాళ్ళు గౌరవించి వాళ్ళు బాధ్యతాయుతంగా నడుచుకుంటారని, ప్రజల్ని ఆధ్యాత్మికంగా దేవుని వైపు నడిపిస్తారని ఆయన ఆశపడ్డాడు. కానీ వాళ్ళు ఆ దేవుని కుమారుడైన క్రీస్తుని తిరస్కరించారు. వాళ్ళు ఆయనను చంపడానికి కుట్రలు పన్నారు, ఆయనను చంపివేశారు కూడా. ఇక ఈ సందర్భంలో యేసుక్రీస్తు ఈ ఉపమానాన్ని చెప్పి, మరి ఇప్పుడు ఆ యజమాని వచ్చినప్పుడు ఏం చేస్తాడని చెప్పి ప్రజలను అడిగాడు. వాళ్ళందరూ కూడా అతడు వచ్చి తన కుమారుణ్ణి, తన సేవకులను తిరస్కరించి హింసించినటువంటి ఈ కౌలుదారుల నుండి ఆ పొలాన్ని తీసుకొని వారి బాధ్యత లేమికి వారిని శిక్షించి బాధ్యత కలిగిన వారికి, విశ్వాసపాత్రులైన వారికి ఆ పొలాన్ని కౌలుకిస్తారని వాళ్ళు చెప్పారు. ఈ సందర్భంలో యేసుక్రీస్తు 118వ కీర్తన 22, 23 వచనాలను ఉటంకిస్తూ ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాడు. మీరు పూర్వం ఎన్నడూ చదవలేదా? ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి నిర్మాణానికి ముఖ్యమైన మూలరాయి అయ్యింది అని. కాబట్టి ఇక్కడ రాయి ఎవరు అనంటే దేవుని చేత పంపబడిన వాడే. నేను మరణించను, నేను జీవించే ఉంటాను, అతని యొక్క మహిమ కార్యాలను గూర్చి అతన్ని స్తుతిస్తూ శ్లాఘిస్తూ ఉంటానని చెప్పి 17వ వచనంలో ఈ పంపబడిన సేవకుడు పలకడాన్ని మనం 118వ కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. అనగా ఇక్కడ నేను మరణించను, నేను జీవించే ఉంటాను అన్నటువంటి ఈ మాటను మనం సరిగా పరిశీలించినప్పుడు కౌలుదారులు అనగా మతబోధకులు, నాయకులు యేసుక్రీస్తును, ఆ దైవకుమారుణ్ణి వాళ్ళు తిరస్కరించి చంపివేసిన అతడు విజయం సాధించి పునరుత్థానుడై నిత్య జీవాన్ని, నిత్య మహిమను పొందుతాడు. అతడు విజయం సాధిస్తాడే తప్ప ఓడిపోడు అన్న సత్యాన్ని యేసుక్రీస్తు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తుని యొక్క శిలువ మరణం, అతని పునరుత్థానం ఒక గొప్ప మార్పుకు కారణమవుతుంది. ఎప్పుడైతే యేసుక్రీస్తు శ్రమలు అనుభవించి మరణించి పునరుత్థానుడవుతాడో ఆ యొక్క పొలము బాధ్యత, ఆ దైవరాజ్యపు బాధ్యత, బాధ్యతారాహిత్యంగా జీవిస్తూ ఉన్నటువంటి మతబోధకుల నుండి, నాయకుల నుండి తీసివేయబడి బాధ్యతాయుతమైనటువంటి నిర్మలమైన పవిత్రమైనటువంటి జీవితం జీవిస్తూ తమకు అప్పగింపబడినటువంటి విశ్వాసులను విశ్వాసములో బలపరిచి నడిపిస్తున్నటువంటి విశ్వాసపాత్రమైన సేవకులకు ఆ బాధ్యత ఇవ్వబడుతుందని క్రీస్తు ప్రబోధించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు యేసుక్రీస్తుని యొక్క శిలువ మరణం మనల్ని అందరినీ కూడా ఆ పరలోక రాజ్యానికి వారసులుగా మారుస్తుందని, ఆ క్రీస్తుని యొక్క మరణంతో అతడు మనకి ఒక మార్గాన్ని చూపించి దైవరాజ్యాన్ని స్థాపించిన వాడవుతాడని, క్రీస్తుని యొక్క మరణంతో సాతాను యొక్క రాజ్యం అంతమొంది క్రీస్తుని యొక్క దైవరాజ్య స్థాపన జరుగుతుందని, ఇక ఆ క్రీస్తుని యొక్క విజయంలో భాగం పొందాలంటే ప్రతి ఒక్కరూ విశ్వాసపాత్రమైన జీవితం జీవిస్తూ క్రీస్తుని విశ్వసించి అతడు చూపించిన శ్రమల మార్గంలో ముందుకు సాగి తత్ఫలితంగా ఆ దైవరాజ్యంలో వారసులు కావాలని క్రీస్తు ఈనాడు సూచిస్తూ ఉన్నాడు. ఇక్కడ బాధ్యతను స్వీకరించినటువంటి ప్రధానార్చకులు, మతబోధకులు, నాయకులు వారి యొక్క బాధ్యతలో విఫలమవ్వడం, అంతేకాకుండా తాము ఇవ్వవలసినటువంటి కౌలును, అనగా వారు ప్రజల్లో పెంపొందించవలసినటువంటి ఆధ్యాత్మిక చింతనను వాళ్ళు అశ్రద్ధ చేయడం, తత్ఫలితంగా వారి యొక్క బాధ్యతలో విఫలమయ్యి వారు దేవునికి చెల్లించాల్సిన కౌలు చెల్లించకపోవడం వల్ల ఇదిగో నూతనమైనటువంటి విశ్వాసపాత్రమైనటువంటి వ్యక్తులకు, బాధ్యతాయుతమైన వ్యక్తులకు ఈ బాధ్యత అప్పగించబడుతుందని, ఆ బాధ్యత ఈ విధంగా మార్పు చెందడానికి యేసుక్రీస్తుని యొక్క శిలువ శ్రమల మరణమే ఒక గొప్ప మార్పుకు కారణమవుతుందని యేసుక్రీస్తు వెల్లడి చేశాడు. కాబట్టి మనము ఈ సత్యాన్ని గ్రహించుకొని మనం బాధ్యతాయుతమైన జీవితం వైపు మరలి యేసుక్రీస్తు చూపించినటువంటి మార్గంలో పయనించి ఆయన స్థాపించిన దైవరాజ్యంలోని పౌరునిగా దైవరాజ్యపు విలువలతో జీవించి మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలని నేటి పఠనం మనల్ని కోరుతూ ఉంది. మనం ఎంతగా మన జీవితం ఎడల, మనము దేవుని ఎడల బాధ్యతను కలిగి ఉన్నాం, ఎంతగా మనం ఆ దైవరాజ్యంలో ప్రవేశించే రీతిలో మన జీవితాలను చక్కబెట్టుకుంటున్నాం, ఎంతగా మనము దేవుని వాక్యానుగుణంగా జీవించి ఆ దైవరాజ్యానికి పౌరులుగా బ్రతుకుతున్నామన్నది నేడు మనం ఆలోచించవలసినటువంటి ప్రశ్న. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దైవరాజ్యపు విలువలతో మనల్ని నింపడానికి, మనకు మార్గము చూపించడానికి, ఆ దైవరాజ్యంలో పౌరులుగా మనల్ని ప్రతిష్ఠించడానికి ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తుని మనం ప్రగాఢంగా విశ్వసించి మన జీవితాలను ఆ దైవరాజ్యపు విలువలతో నింపుకొని ముందుకు సాగుదాం. ఆ చల్లని ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.